విష్ణు స్మరణం. స్మరణ మీరు నేను ఇద్దరం కలిసి చేయాలి. ఇప్పుడు నేను చెప్పేటప్పుడు మీ ఒక్కళ్ళే వింటున్నారా అని చెప్పేవాడిగా భావించట్లా, మీకు చెప్పిన ప్రతిదీ నా మనసులో భావించుకుంటున్నాను నేను. విష్ణు స్మరణం, పాద సేవనం, అర్చనం. కాసేపు సాయి వస్తాడు, పూజ చేస్తాడు కదా. అర్చనం, వందనం. ఆ పెట్టేటప్పుడు నేను దండం పెట్టనని ఎవరన్నా అంటారా మీరు? అందరూ పెడతారు దండం అర్చన చేసేటప్పుడు. వందనం, దాస్యం. అయ్యా హనుమ నీకు మేము దాసులమే, అమ్మా కన్యకా పరమేశ్వరి నీకు ఎప్పుడు దాసురాలు అమ్మా, నేను దాసుణ్ణి అని చెప్పి చెప్తారు కదా. దాసం దాసోయమితి అని అన్నారు కదా, అనిపిస్తారుగా. దాస్యం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం. సఖ్యం అంటే ఏంటి? అమ్మవారితో సఖ్యం పెట్టుకునేంత శక్తి మనకుందా? అమ్మవారిని కొలిచేటువంటి భక్తురాలతో సఖ్యం కావాలి. ఒక్క లక్ష్మి గారిని నేను వచ్చి కూర్చోవాలనుకున్నాను అనుకోండి, ఆ ఒకటే అవుతుంది. ఆ కన్యకా పరమేశ్వరి ఉంటారు, ఆమెతో పాటు ఇంకా నలుగురు రావాలని ఆమె కోరుకుంటే సఖ్యం పెట్టుకున్నట్టు. ఆ నలుగురు ఇంకో నలుగురిని తీసుకురావాలి, ఆ ఇంకో నలుగురిని, అట్ట అంతా కూడా సామూహికంగా పెద్ద సమూహంతో చేస్తే దాన్ని సఖ్యం అంటారు, సఖ్యభక్తి. అంతేకాదు, అప్పుడట మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి రమంతి చ అని భగవద్గీతలో అన్నారు కృష్ణుడు. మీరు 10 మంది సామూహికంగా కూర్చొని భగవద్ ఆలయంలో, అంటే మా ఇంట్లో మేము భజన పెట్టుకుంటున్నాం, మా ఇంట్లో సౌందర్యలహరి పారాయణం పెట్టుకున్నాం, రోజుకొక్కరింట్లో పెట్టుకుంటున్నాం అంటే పెట్టుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ గుళ్ళో కూడా పారాయణం చేయాలి. అది గుడి ఎందుకుంది, ధ్వజస్తంభం ఎందుకుంది, యంత్ర ప్రతిష్ఠ ఎందుకు జరిగింది, అది ఆ విషయాలు మర్చిపోతున్నారు జనాలు. నేనేం మిమ్మల్ని ఒకళ్ళని ప్రత్యేకంగా అంటలా. నేను నాకు ఇక్కడ కూర్చున్నప్పుడు అవతలకి వెళ్ళిన తర్వాత నేనేమన్ను, ఇక్కడ ఉన్నప్పుడు మాత్రం నాకు అనిపించిన అంట. గుడి దేనికి ఉంది, గుడి నిర్వాహకులు దేనికోసం తపన పడుతున్నారు? ఆ తపన, వర్షం వచ్చింది, వర్షం వస్తే గొడుగులు లేవా? ఏ నిన్న నాకు వర్షం వచ్చింది, నిన్న నేను ఆటో బుక్ చేసుకున్నా, కరెక్ట్ శశికళ గారు ఫోన్ చేశారట, కారు పంపిస్తున్నాను, అది క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే నేను ఎట్టన్నా రావాలి, తడుచుకుంటే అయితే రానుగా. నేను ఫోన్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఏమన్నా మీరు కారు పంపించండి అని అన్నాను నేను, ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. కానీ ఆమెగారే నేను కారు పంపిస్తున్నాను, అడ్రస్ చెప్పమన్నారు. ఓకే అంటే మీకు ఇబ్బంది లేదా అమ్మా? నాకే ఇబ్బంది, నేను వచ్చాను ఆల్రెడీ గుడికి అన్నారు, పంపించారు. అయినా ఎట్లో కట్ట నేను రావాలనుకున్నా. ఏం చెప్పడానికి వచ్చింది నాకు అడ్డం లేనప్పుడు వర్షం, మీకు అడ్డం ఎందుకు వస్తుంది? వర్షం రావాలి, 10 మంది రావాలనే కదమ్మా వాళ్ళు పెట్టింది, నా కోసమేం కాదు. నేనైతే ఎవరిని రమ్మని అడగను, నాకు ఎంతమంది తక్కువ ఉంటే అంత మంచిది, ఎందుకంటే నేను ఎట్లా చెప్పినా జరుగుతుంది. ఎక్కువ మంది వస్తే ఎవరో ప్రశ్నలు అడుగుతారు మరి. కాబట్టి విని సామూహికంగా వినాలి. ఇక్కడ శ్రవణం అనే మాటని భాగవతంలో వ్యాసుడు 5000 సంవత్సరాల కింద చెప్తే పోతన గారి సమయానికి వచ్చేటికల్లా డౌట్ వచ్చింది పోతన గారికి. ఈ కలియుగంలో మరి తెలంగాణ ప్రాంతంలో జనాలను చూస్తుంటే వీళ్ళు మోసాలు చేసే టైపులో అనిపిస్తున్నారు తురుష్కుల పాలనలో అని అక్కడ పద్యాన్ని తెలుగులో రాసేటప్పుడు మొదట ఒక తోక తగిలిచ్చాడు. తను హృద్భాషల సఖ్యమున్ అన్నాడు. తను అంటే ఏంటి? నోరు, శరీరం. అంటే మనం శరీరంలో గుళ్ళో చేసి దేంతో చేస్తాం?
భజన చేస్తే నోటితోటే కదా, కాబట్టి నోటితో అనేటప్పుడు వాక్కు. తర్వాత ఇక్కడ మీరు అన్యమన్నారు భజన, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః, మనస్సు అంతా ఇంటి దగ్గర ఉంటుంది. ఎందుకు ఆ శ్రీమాత్రే నమః అనకపోవటం మంచిది. అంటే అర్థం ఏంటంటే మీరు నోటితో అనేదాన్ని మనస్సులో కూడా ధ్యానించుకోవాలి. మీ కదలిక కూడా, మీ కళ్ళు కూడా అమ్మవారి శరీరం ఆ దివ్యమంగళ రూపం మీదనే ఉండాలి. దాన్ని ఏమంటారంటే మనోవాక్కాయ కర్మణ. అమ్మా అని అమ్మకు నమస్కరిస్తారు, వాక్కుతోటేమో అమ్మ పేరు తలుస్తారు. ఈ నమస్కారం పెట్టేది నోటితో అనేది రెండు కూడా మనస్సులో పెట్టుకుంటారు. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లోపించినా కూడా త్రికరణ శుద్ధి లేదు అంటారు, అంతే కదా. త్రికరణాలు అంటే మనస్సు, వాక్కు, కర్మణ. ఈ మూడు కనుక పెడితేనే త్రికరణ శుద్ధి. త్రికరణ శుద్ధిగా చేసిన పూజలే ఫలిస్తాయి. ఇందులో ఏ ఒక్క కరణం తగ్గినా కూడా భక్తి మీకు ఫలించదు. నిర్మోహటం చెప్తున్నా. అమ్మవారి యొక్క అనుగ్రహం ఆ రోజు వరకు కలగదు. అంటే మీకు ఎప్పుడైతే త్రికరణాల్లో ఒకటి లోపించిందో, మనసు లోపించి ఎందుకులే చైర్మన్ గారు అని అనుకుంటారేమోలే వెళ్ళి పారాయణ చేద్దాం అనుకుని మనసు అంతా ఇంటి దగ్గర పెట్టుకుంటే ఆ రోజు పారాయణ చేసిన ఉపయోగం లేదు. కాబట్టి మనోవాక్కాయ కర్మణ త్రికరణ శుద్ధికి తను హృద్భాషల సఖ్యమన్ శ్రవణమున్ దాసత్వమన్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో ఎరుకయన్ అని చెప్పారు పోతన గారు. అంటే ఇక్కడ కావాల్సింది ఏంటంటే మనోవాక్కాయ కర్మణ త్రికరణ శుద్ధి. ఈ త్రికరణ శుద్ధిగా అమ్మవారిని అమ్మ ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేష పరిత్రాతుం రాక్షస్యో మహతో భయాత్. మహతో భయం అంటే అర్థం ఏంటంటే భక్తి లేని వాడికి మళ్ళీ రక్తి. భక్తి లేకపోతే ఏమన్నట్టు? నేనే దారా ఇప్పుడు రక్తి ఉన్నట్టు. భక్తి అంటే ఏంటి? ఈ కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు అన్నీ కూడా ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమేల పురుషరత్నమా నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేల భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేల దయితని అధరామృతం మానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేలా ధన్యచరిత ఓ ధన్యచరిత నీకు దాస్యంబుసేయని జన్మమేల వేయి జన్మములకు అని ఏదైతే 5 ఇంద్రియాలు ఉన్నాయో ఐదింటిని కూడా భగవంతుడి పరంగా ఉపయోగిస్తే భక్తి. ఆ భగవంతుడి పరంగా కాకుండా లోకంలో తిరిగేది మన ఇక్కడ కంటి ముక్కుకొచ్చే వాసన ఏ మాల? తులసి మాల. ఆ వాసన చూడడానికి ఇక్కడ ఉండాలి. ఈ చేతులు దేనికి ఉపయోగించాలి? అంతే తప్ప గాంధీ చౌక్లో ఉన్న పచ్చిమిరపకాయల బండి దగ్గర, బజ్జీల బండి దగ్గర ఉండి ఆ వాసన బాగుందని పీల్చుకుంటూ.